ఓం నమో వెంకటేశాయ. కన్నుల పండుగగా మన ప్రొద్దుటూరు మున్సిపల్ గ్రౌండ్లో అయితే శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి.
అధరమణి సుధా.
ఇదైతే పూర్తిగా మీ అందరి కోసం, నేను చూడలేని వాళ్ళ కోసం అనేసి పూర్తి వీడియో అయితే గన ఇక్కడ కళ్యాణం అంతా వీడియో తీశాను. ఈ వీడియో మీ అందరూ చూసి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మాజీ శాసన మండలి సభ్యులు, ఇతర పెద్దలు.
ఇక్కడ అయితే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఏ గుడిలో అయినా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాతనే కదా కళ్యాణం మొదలవుతుంది. ఈ విధంగా ఈ విధంగా స్వామివారికి పట్టు వస్త్రాలను అయితే సమర్పించారు.
ఆ శ్రీ వెంకటేశ్వరుడికి అందరము సమానము.
ఆ తర్వాత కళ్యాణ కార్యక్రమము మొదలైపోయింది.
భక్త కోటి అంతా కూడా వారికి సమానం.
ఇక్కడ అయితే మున్సిపల్ గ్రౌండ్ అంతా శ్రీ వెంకటేశ్వర నామస్మరణ ఒక్కటే వినిపించిందండి. గోవిందా గోవిందా అనేసి మాత్రమే వినిపించింది. ఇక్కడ అంతా గోవిందుడే ఇక్కడికి వచ్చాడా అన్నంత వైభవంగా ఇక్కడికి కళ్యాణం వీక్షించడానికి భక్తులు చాలా మందే వచ్చారు. చాలా మంది తిరుమలలో స్వామివారి కళ్యాణం చూడాలి అనుకుంటారు. టికెట్లు దొరకకనో ఇబ్బందుల వలనో అక్కడికి వెళ్ళి అయితే శ్రీనివాస కళ్యాణం అయితే చూడలేని వారు ఈ విధంగా స్వామివారు మన కోసం మన ప్రొద్దుటూరికి వచ్చి ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటున్నారు అనే ఆనందం అయితే చాలా మందిలో బాగుంది. చాలా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ కళ్యాణం అయితే నిర్వహించారండి. చాలా అద్భుతంగా వీక్షించటానికి చాలా మంది భక్తులే వచ్చారు. ఇక్కడ ఒక్కొక్కటి స్వామివారికి మనకి చూపిస్తూ ఇక్కడ స్వామివారి సంకీర్తనలను పాడుతూ అన్నమాచార్యుల సంకీర్తనలను స్వామివారికి ఏ ఏది ఏది ఎప్పుడు చేస్తూ ఉన్నారో దానికి సంబంధించి వారు ఆ అన్నమాచార్య సంకీర్తనలను అయితే పాడారు. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ విధంగా ఇక్కడ కళ్యాణం అయితే జరిగింది. దాదాపు ఆరున్నర నుంచి ఇక్కడ తొమ్మిదిన్నర వరకు అయితే కళ్యాణం జరిగిందండి. చాలా సేపు చేశారు. నిదానంగా అన్ని కార్యక్రమాలను ఇక్కడ నిదానంగా చూపించి మరి చేసి హారతి అయితేనేమి ప్రతి ఒక్కటి నిదానంగా చేశారు. ఇక్కడ కళ్యాణం అయితే గన తిరుమలలో లాగానే అనిపించింది. డెకరేషన్ అయితే గన మరీ బాగా చాలా అద్భుతంగా అనిపించిందండి.
ఓం స్వస్తిదా విసస్పతిర్వరుద్రావింద్రధో వశే వశేంద్ర పురయే పునః స్వస్తిదా అభయం పురః. ఇదం విష్ణుర్విచక్రమే త్రేదామృతదే పదం సమూఢమస్య పాకుం శ్రీ విష్ణవే నమః. రక్షాబంధనం కరోమి.
ఏడా నీకు అన్నది ఉత్తరం పులి ఉత్తరం పులేనా? రేపు అంతా ఇప్పుడు అన్నది స్వామి సత్యనారాయణ వస్తున్నాడు. కళ్యాణం అయిపోతే ఇంటికి పోదాం. చేసినారు పోదాం ఇంటి లోపల. స్వామికి పెళ్లి చేస్తారు.
ఓం శ్రియే జాత శ్రియా నిర్యాయ శ్రియం వయో చరితృభ్యో దదాతి శ్రియం వసానా అమృతత్వమాయన్ భవంతి సత్యా సమితా విదత్రు.
రమారమణ గోవింద గోవింద, ఇందిరారమణ గోవింద గోవింద.
శ్రీదేవ్యై నమః. రక్షాబంధనం కరోమి.
అందుకు ఫోన్ చేసి చేసినావా?
ఓం మేదిని దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసు.
మనకు అనిపిస్తున్నా తాను ఏమాత్రం దేనికి కూడా వెనుకాడనటువంటి భగవానుడు. అందుకని ఆయన అంబోధి కన్య, సముద్ర రాశకన్యక అయినటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క హృదయంలో నిరంతరం కొలువుండేటువంటి కొండదేవరగా చెప్పేటువంటి వారు, చెప్పబడేవారు.
ఆడున్నాడు శివ. శివ చూచాడు లేచి చెప్పండి ఆ రూమ్ అని.
శ్రీమాన్ అంబోధి కన్యా విహరణ భవనీభూత వక్ష ప్రదేశ భాస్వద్భోగింద్ర భూమీధరవర శిఖర ప్రాంతకేళీ రసజ్ఞ శస్వద్బ్రహ్మేంద్రవహ్ని ప్రముఖ సురవరారాధ్యమాన అంఘ్రి పద్మః పాయాన్ మాం వెంకటేశ ప్రణత జనమనః కామనా కల్పశాఖీ.
ఏ పక్క ఉందో అది ఫోన్.
చక్కనైనటువంటి భక్తుల హృదయారవిందాలనేటువంటి పారిజాతంలో ఏర్పడిన భక్తి పుష్పాలను స్వీకరించేటువంటి స్వామి అదిగో మహాసంకల్పాది సర్కారు సంకల్పాది సంకల్ప విశేషాలతో ఇక్కడ తన కార్యాన్ని నిర్వహిస్తున్నారు. దర్శించి వారి యొక్క అనుగ్రహం పొందుదాం. ఇందిరారమణ గోవిందా, ధరారమణ గోవిందా.
ఏది శివ ఎక్కడ? ఏ శివ
చక్కని దేవుడు, పిలిస్తే చాలు పలికేటువంటి మహానుభావుడు, అద్భుతమైనటువంటి.
నాకెళ్ళి చెప్పమని చెప్తా వెనక్కి.
అందరూ గట్టిగా చెప్పండి, ధరారమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మీ గొంతు ఇంతమంది ఉన్నారు, స్వామివారికి వినబడేటట్టు గట్టిగా చెప్పండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏం అయిపోయిందా? ఏ వాళ్ళ కొడుకు అయ్యప్ప మాలేసినా వచ్చినాడు. వాడు పోయిందా? ఇంటికి వచ్చినాడు, మాల వేసుకొని పోయినాడు, వచ్చినాడు. ఇంట్లో టెంకాయ కొట్టాలా, మరి ఇంత లేటుగా వచ్చాడేమో
ఓం ఆశాస్తేయం యజమానోసో
యజమానోసో ఆయురాశాస్తే సుప్రజాస్వమాశాస్తే సజాతవనస్యామాశాస్తే ఉత్తరాం దేవయజ్ఞామాశాస్తే భూయోః విష్కరణమాశాస్తే యష్యందామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదృద్ధ్యాత్ తదస్మై దేవాయ మస్తాచార్యామతిమజస్మస్తాస్యై త్వాం పతిం మస్తా సహస్రమాయోగం దీర్ఘమాయ కురు సుమంగళే అపశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాధాస్తం విపరేచన ఇమాం నవింద్రమేభ్యస్సు భద్రాగుం సుభగాం కురు దశాస్యాం పుత్రామార్హేహి పతిమేకాదశం
రోచనో రోచమాన శోభన శోభన కళ్యాణ గురునాహే గిరిపదే సవితరాధిపత్యే పయస్వతీరం
ఆనంద నిలయ గోవింద, ధరారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ధరాలక్ష్మీ రమణ గోవింద, ఆనందవాస గోవింద, అద్భుత స్వరూప గోవింద, ఆనంద నిలయ గోవింద. చక్కగా ఇప్పుడు పదహైదవ శతాబ్దం నుంచి సాగుతున్నటువంటి కళ్యాణ విశేషంలో అన్నమాచార్య స్వామి వారు దగ్గర ఉండి చక్కగా కళ్యాణ రమణ గోవింద, ధరారమణ గోవింద, ఇందిరారమణ గోవింద, అద్భుత స్వరూప గోవింద, ఆనంద నిలయ గోవింద, ఆనందాశ్రిత గోవింద, అడుగడుగు దండాలవాడ వెంకటరమణ గోవింద.
ఓం మంజుల స్ఫురవాణపాదయుగలం.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది.
లక్ష్మీ రమణ గోవింద. లక్ష్మీ రమణ గోవింద. ధాత్రీ రమణ గోవింద. ఆనంద నిలయ గోవింద. అద్భుత స్వరూప గోవింద. వేద స్వరూప గోవింద. కళ్యాణ స్వరూప గోవింద. లక్ష్మీ రమణ గోవింద. ఆనందదాయక గోవింద. సహస్ర స్వరూప గోవింద.
ఊరికే తెచ్చి పెట్టారు.
అదిగో అందమైన అమ్మ ఇరువురు అయ్యవారికి ఇరువైపులా చేరి పిడికిట తలంబ్రాలతో పిడికి
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
బృహస్పతిం సర్వాగణం స్వస్తయే స్వస్తయా ఆదిత్యాసో భవన్ విశ్వే దేవానో అద్య స్వస్తయే వైశ్వానరో వసోరగ్ని స్వస్తయే దేవా ఆవంద్రుభవ స్వస్తయే స్వస్తి నో రుద్రపాత్వం స్వస్తి మిత్రావరుణ స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రస్యాగ్నిస్య స్వస్తి నో అదితి స్వస్తి పంథ.
విశ్వే దేవానో అద్య స్వస్తయే వసురగ్ని స్వస్తయే దేవా అవంతు భవ స్వస్తయే. స్వస్తి నో రుద్రపాత్వం మసః స్వస్తి మిత్రావరుణ స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రస్యాగ్నిస్య స్వస్తి నో జదేవతి స్వస్తి పంథామనుచరేమ సూర్య చంద్రమసావివ పునర్దదాగ్నరాజానతా సంగమేమహి. స్వస్తయనంతాక్షమరిష్టనేమిన్ మహద్భూతం పాయసం దేవతానాం అసురగ్నమింద సకం సముచ్చు బృహత్య సోమార విమారుహేమ. ఇదమాంగిర సంగయం స్వస్య శ్రేయం మనసా జనాక్షో ప్రియతపానశరణం ప్రపద్యే స్వస్తి సంజాతే శుభాయన్నో అస్తు శుభగుం శుభ.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు, కొంత పెడమ పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, విశ్వ పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల
అందరూ అందరూ చేతులు పైకెత్తాలి,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
చేతులు పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి. చేతులు పైకెత్తి చేస్తే స్వామి వారు మన దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. దయచేసి ప్రొద్దుటూరు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంటుంది.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద. గోవింద చిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, అక్షయ వరద గోవింద, శంఖ చక్రధర గోవింద, శాంగ గదాధర గోవింద, విరజాతిరత్న గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కంకణాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అక్క మీరు కూర్చుంటే చాలక్క.
వానర సేవిత గోవింద, భారతి బంధన గోవింద, సప్తగిరీశ గోవింద, గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, రత్నమకుటధర గోవింద, వైజయంతిమాల గోవింద, పతిక సురవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, శ్రీలపత్రార్చిత గోవింద, భిక్షుక సంతుత గోవింద, శ్రీ రూప గోవింద, కేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హరి రామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, పాప నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనుత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రిత పక్ష గోవింద, నిత్య సుఖప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఆనంద రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆనంద రూప గోవింద, అత్యంత రహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, ఇహ రక్షక గోవింద, పరమదయాలో గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేష సాగినే గోవింద, శేషాద్రి నిలయ గోవింద, మత్స్యావతార గోవింద, ఏడుకొండలవాడ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల.
ఏం లేదు, అయిపోయింది.
చెప్తా చెప్తా గోవిందా.
బాబా ఏం కింద కాలు తొక్కినావు అందుకే పోతుంది ప్రాణం పోతుంది.
గోవిందా పైన తగులుతుంది గోవిందు. చిన్నగా చిన్నగా చిన్నగా.